Hi friends, welcome to my channel Telugu Chandamama Kathalu. ఈరోజు మనం చెప్పుకోబోయే కథ గయ్యాళి అత్త అమాయకపు కోడలు. Please friends, like and share, subscribe చేయండి. కొత్తగా మన ఛానల్ను ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ ఫ్రెండ్స్ సబ్స్క్రైబ్ తప్పనిసరిగా చేసుకోండి. ఇక కథలోకి వెళ్దామా? అనగనగా ఒక ఊళ్ళో సుబ్బమ్మ అనే ఒక గయ్యాళి అత్త ఉండేది. ప్రతి క్షణము ఆమె, ఆమె కొడుకు సూరి కలిసి కోడల్ని రాచిరంపాన పెడుతూ ఉండేవాళ్ళు. ఆ కోడలు సీత పాపం ఇంటి పనంతా చేసేది. పశువుల పాకను శుభ్రం చేసేది. బావి నుండి నీళ్లు మోసుకొచ్చేది. బట్టలు ఉతికేది. అవన్నీ చేసేసరికి సాయంత్రం అయ్యేది. ఆలోగా సుబ్బమ్మ సూరి ఇద్దరూ సొంతంగా వండుకొని తిని అతుకు బతుకు ఆమెకు పెట్టేవాళ్ళు. సీత తిరిగి పల్లెత్తు మాట మాట్లాడిందంటే చాలు చీపురు దెబ్బల వర్షం కురిసేది ఆమె మీద. అలాంటప్పుడు సీత ఏడిస్తే సుబ్బమ్మ ఆమె మీద మరింతగా విరుచుకుపడేది. నీ ఏడుపుతో మా ఇంటికి దరిద్రం తెద్దామనుకుంటున్నావా అని. ఆ సమయంలో సూరి గుడ్లు మిటకరించుకొని చూస్తూ ఉండేవాడు తప్పితే తల్లిని ఏమాత్రం కాదనేవాడు కాదు. ప్రతి సంవత్సరం వాళ్ళ ఇంటి పెరడులో ఒక పొట్లకాయ చెట్టు పెరిగేది. పొడవాటి పొట్లకాయలు అందంగా వ్రేలాడుతూ ఉండేవి. దాని నుండి ఆ పొట్లకాయల్ని చూస్తే అందరికీ నోట్లో నీళ్లు ఊరేవి. ఆ సమయం వచ్చిందంటే చాలు పెద్ద బాణ నిండుగా మధురమైన పొట్లకాయ తలోద వండేది సుబ్బమ్మ. తను తన కొడుకు తినగలిగినంత తిన్నాక మిగిలిన కొన్ని ముక్కల్ని మాత్రం కోడలికి ఇచ్చేది. ఆ ముక్కలు సీతకు ఒక్క పంటి కింద కూడా వచ్చేవి కావు. తనకిష్టమైన తలోదాను కడుపు నిండా తినగలిగే రోజు ఎప్పటికి వస్తుందా అని సీత ఎదురు చూడని రోజు లేదు. అలాంటి సమయంలో ఓసారి బయట చెత్త పారేసేందుకు పోయిన కోడలు గాబరాగా పరిగెత్తుకొని లోపలికి వచ్చింది పెద్దగా అరుచుకుంటూ.
ఏమొచ్చింది అలా రాక్షసి మాదిరి అరుస్తున్నావ్? నీకేమైనా పిచ్చిగాని పట్టలేదు కదా అన్నది సుబ్బమ్మ చికాకుగా. ఇప్పుడే నాకు రోడ్లో పెద్ద మామయ్య ఎదురయ్యాడు. పెద్దత్తకు ఆరోగ్యం అస్సలు బాగోలేదట. నిన్ను తక్షణం చూడాలంటున్నదట. నీకోసమే తన ప్రాణాలు నిలిచి ఉన్నాయని చెప్పమన్నదట అన్నది కోడలు కంగారుగా. అయ్యో, మా అక్క చచ్చిపోతున్నదా? అక్కా, ఓయక్క, ఇంత కష్టం ఎందుకు వచ్చింది నీకు అని గుండెలు బాదుకుంటూ లేచి బయలుదేరింది సుబ్బమ్మ. అయితే ఆ సమయానికి తలోదా ఉంది పొయ్యి మీద. ఇదిగో పొయ్యి మీద పొట్లకాయ తలోదా ఉంది. దాన్ని జాగ్రత్తగా కలిపి సరైన సమయంలో క్రిందకు దించు. ఇంటిని బాగా చూసుకో. నేను మా అక్కను చూసేందుకు పోతున్నాను అని అరుచుకుంటూ బిగ్గరగా ఏడుస్తూ ఇల్లు దాటిందామె. కోడలి ఉత్సాహం అవధులు దాటింది. ఇన్నాళ్లకు చిక్కిన అవకాశాన్ని ఆమె జార విడుచుకోదలుచుకోలేదు. మరుక్షణమే ఆమె ఇంకొన్ని పొట్లకాయలు కోసింది. మరింత తలోదా చేసుకున్నది. దానితో పాటు ఇంకా చాలా రకాల వంటలు చేసింది. భర్త సూరికి గొప్పగా విందు చేసింది. సూరికి ఇదేమీ అర్థం కాలేదు, కానీ ఏమీ అనలేక ఊరుకున్నాడు. ఆ తర్వాత తలోదాని మొత్తాన్ని ఒక పెద్ద బాణలోకి పోసుకొని చెరువు నిండి నీళ్లు తెచ్చేందుకు పోతున్నట్లు ఆ బాణను నడుం మీద పెట్టుకొని ఊళ్ళోకి పోయింది సీత. అలా పోయిన కోడలు పిల్ల నేరుగా ఊరి చివరన ఉన్న కాళికాదేవి గుడికి పోయింది. గర్భగుడిలోకి దూరి తలుపు వేసేసుకున్నది. ఆ పైన ఆమె ఒక్కతే కాళీమాత విగ్రహం ముందు బైఠాయించి కూర్చొని బానెడు తలోదాను ఏకబిగిన లాగించి తినేసింది. ఆ సమయంలో గర్భగుడిలో వేరే ఎవ్వరూ లేరు, కానీ కాళీమాత అయితే ఉన్నది కదా. ఈ పిల్ల ఒక్కతే బానెడు తలోదాను ఎలా తిన్నది అని ఆ కాళీమాత నివ్వెరపోయింది. సీత తలోదాను తిన్న వేగాన్ని, ఆమె మింగిన మొత్తాన్ని చూసి కాళికాదేవి ఏమైనా అందామనుకున్నది. అయినా ఏమీ అనలేక కుడి చేత్తో గట్టిగా తన నోరు నొక్కుకున్నది కాళికమ్మ. అయినా కోడలు పిల్ల ఇవేమీ ఆలోచించే స్థితిలో లేదు. తనకు ఎంతో ఇష్టమైన తలోద, తనను ఇన్నేళ్లుగా ఊరించిన తలోద ఇప్పటికి కదా తనకు అందింది.
అని ఆమె ముక్కటంలోనే మునిగింది. చివరికి బాణ ఖాళీ అయ్యేసరికి ఆమె గట్టిగా ఓసారి త్రెంచి ఖాళీ బాణను శుభ్రం చేసేందుకని చెరువు దగ్గరికి పోయింది. బాణను కడుక్కొని నీళ్లు నింపుకొని సీత వెనక్కి వచ్చేసరికి ఇంటి వాకిలి మూసి ఉన్నది. అత్త వెనక్కి వచ్చేసింది. తలుపు తీసి తీయగానే సుబ్బమ్మ కోడల్ని నానా తిట్లు తిడుతూ గొడ్డును బాదినట్లు బాదింది. సూరి ఇంటికి వచ్చాక తల్లి కోపం అతనికి అంటింది. అతను సీతకు నాలుగు వడ్డించాడు. ఆలోగా పట్టణమంతా ఆశ్చర్యకరమైన వార్త ఒకటి వ్యాపించింది. గుడిలో కాళీమాత కుడి చేత్తో తన నోటిని మూసుకున్నది అని. ఆ తల్లికి కోపం వచ్చింది. ఇక వానలు పడవు, గ్రామంలో ఇక పిల్లలన్న వాళ్లే పుట్టరు అని వదంతులు వినిపించాయి. ఈ వింతను చూసేందుకు పొరుగు గ్రామాల నుండి కూడా భక్తులు వేల సంఖ్యలో రాసాగారు. ఎవరికి వాళ్ళు ఈ సంఘటనా ఫలితాల్ని ఊహించి చెప్పడం మొదలుపెట్టారు. ఎవరిని చూసినా ఇది చాలా దుశ్శకునం అనేవాళ్లే. గ్రామానికి ఏదో తెలియని ఆపద రానున్నది అని అందరూ భయపడ్డారు. ఎవరో గుడిని అపవిత్రం చేశారు, అందుకనే కాళీమాత తన చేత్తో తనే నోరు మూసుకున్నది అన్నారు అంతా. ఇక గ్రామమంతటా పూజలు, పునస్కారాలు, తంతులు జరిగాయి. జాతరలు జరిపి గొర్రెల్ని బలి ఇచ్చారు అమ్మవారికి. కానీ ఏం చేసినా కాళీమాత మాత్రం కరుణించలేదు. నోటి మీద నుండి చెయ్యి తీయలేదు. చివరికి ఊరి పెద్దలు ఊరంతటా చాటింపు వేయించారు. కాళీమాత తన చేతిని నోటి మీద నుండి తీసేసేటట్లుగా చేసిన వాళ్లకు గొప్ప బహుమతినిస్తాం అని. అయినా కాళీమాత చేత ఆ పని చేయించేందుకు ఎవ్వరూ ముందుకు రాలేదు. మాట్లాడకుండా ఈ గందరగోళం మొత్తాన్ని గమనిస్తూ కూర్చున్న సీతకు చికాకు వేసింది. చివరికి ఆమె అత్త దగ్గరకు వెళ్ళి, అత్త, కాళీమాత చేతిని నోటి మీద నుంచి తీసేటట్లు మనం చేయగలం అని చెప్పు వాళ్లకు, నాకు తెలుసు అదెలాగో అన్నది. మొదట్లో కోడలు మాటల్ని నమ్మలేదు సుబ్బమ్మ. చూడు ఈ వెర్రిదాన్ని, ఊళ్ళో నా పరువు తీయాలని దాని ఆలోచన కాబోలు. ఏదో తనకే మంత్రాలు వచ్చినట్లు గొప్పగా వ్యవహరిద్దామని చూస్తున్నట్లుంది. ఎవ్వరూ చేయలేని పనిని ఇదెట్లా చేయగలదు అన్నది.
కానీ కోడలు మళ్ళీ మళ్ళీ అనేసరికి ఆమె కొంచెం అనుమానంగానే ఒప్పుకున్నది. మరుసటి రోజున కోడలు పిల్ల తన చింతనేల చీపురు కట్టెను, నిండుగా ఉన్న చెత్తబుట్టను తీసుకుని గుడికి వెళ్ళింది. అందరినీ బయటికి పంపించింది. తన గర్భగుడి లోపల గొళ్ళెం పెట్టుకుంది. ఆ పైన తన చింతపరికను చెత్తబుట్టను విగ్రహం ముందు పెట్టి చీపురు కట్టను కోపంగా ఊపుతూ కాళికాదేవిని బెదిరించింది. ఏమ్మా, నీకంత అసూయ? నా పొట్లకాయ తలోదాను నేను తింటే నీకేంటి? నీ కళ్ళల్లో నిప్పులెందుకు పోసుకుంటావు? నీకే గనక అంత ఆశ పుట్టి ఉంటే నన్ను అడగాల్సింది, నేను నీకు కొంచెం పెట్టేదాన్ని కదా. అంత గొప్ప తల్లివి, నీకెంత కళ్ళు మంట ఎందుకు? మర్యాదగా ఇప్పటికైనా నీ నోటి మీద నుండి ఆ చెయ్యి తీస్తావా, లేకపోతే ఈ బడతతో పూజ చేయమంటావా చెప్పు అని అరిచింది. అయినా విగ్రహం ఉలకలేదు, పలకలేదు. కోపం ఆపుకోలేక సీత విగ్రహానికి దగ్గరగా వెళ్ళి తన చీపురు కట్టతో నాలుగు అంటించింది. మరుక్షణంలో కాళీమాత కుయ్యో మొర్రో అయ్యో అని నోటి మీద నుండి చెయ్యిని తీసేసింది. ఇప్పుడు విగ్రహం యథావిధిగా పవిత్రంగా కనపడుతున్నది. మళ్ళీ కోడలు ఆమెను కొట్టటం ఆపి అద్ది అలా ఉండాలి అని గొణుక్కొని తన చెత్తబుట్టను చింతబరికను తీసుకుని చక్కా పోయింది. క్షణాల్లో ఊరంతటికీ కోడలు పిల్ల సీత గురించి, ఆమె సరిదిద్దిన కాళీమాత చెయ్యి సంగతి తెలిసిపోయింది. అందరూ గుడికి వెళ్ళి చూశారు. కాళీమాత మునుపటి మాదిరే నాలుగు చేతులతో ఇంపుగా ఉండటం చూసి అందరూ తల్లికి మొక్కి బయటకు పరిగెత్తారు. ఆ పైన అందరూ సీతను దర్శించుకొని ఆమెకు మ్రొక్కుకున్నారు. ఊళ్ళో జనాలంతా ఆమెను పతివ్రత శిరోమణి అని పొగిడి ఆమెను చూస్తే చాలు తమ పాపాలన్నీ పటాపంచలు అవుతున్నాయా అన్నట్లు మాట్లాడారు. ఆమెకు అనేక బహుమానాలు, చాలా డబ్బు ఇచ్చి సత్కరించారు కూడాను. అయితే అత్త సుబ్బమ్మకు మాత్రం ఈ సంఘటన తర్వాత ఏదో తెలియని భయం పట్టుకున్నది. తన కోడలికి మాయామంత్రాలేవో వచ్చు అని ఆమెకు భయం వేసింది. తన అత్త తనను ఎంతగా పీడించిందో సీత ఏదో ఒకనాడు గుర్తు తెచ్చుకోకుండా ఉండదు. అప్పుడు ఆమె తనను, తన కొడుకు సూరిని కూడా వదిలిపెట్టదు అని సుబ్బమ్మ వణికిపోయింది. ఆలోగానే మనం ఏదైనా చెయ్యాలి అనుకున్నదామె.
అదే సంగతి సూరిని అడిగితే ఆ పిరికివాడు నాకేమీ తెలీదు, నువ్వే చెప్పు అనేశాడు. అది ఇప్పుడు పడుకొని ఉన్నది. మనం దాని నోట్లో గుడ్డలు కుక్కి చాపలో మడిచి కట్టి దాన్ని పొలంలో గుంత దగ్గరకు ఎత్తుకుపోయి కాల్చేద్దాం. ఆ తర్వాత నేను నీకు ఒక మంచి కొత్త భార్యను తెచ్చి పెడతాను అన్నది సుబ్బమ్మ గయ్యాళిగా. సరే సరే, ఆ పనేదో వెంటనే చేసేద్దాం అన్నాడు సొంత ఆలోచన లేని కొడుకు. వెంటనే ఇద్దరూ కలిసి నిద్రపోతున్న సీత నోట్లో గుడ్డలు కుక్కి ఆమెను చాపతో సహా చుట్ట చుట్టి ఎత్తుకుపోయారు. వాళ్ళ పన్నాగం అర్థమై కూడా సీత కదలక మెదలక పడుకున్నది. పొలం చేరుకోగానే చాప చుట్టను గుంతలో పెట్టి సుబ్బమ్మ సూరి ఇద్దరు కట్టెలు తెచ్చేందుకని పోయారు. కోడలు అప్పటికీ ధైర్యం తెచ్చుకుని కొంచెం బిగుసుకుపోయినట్లు చేసి అలా చాపను వదులు చేసుకుని బయటపడింది. ఆ పైన నోట్లో కుక్కిన గుడ్డల్ని తీసేసుకుని ఆమె అక్కడ ఉన్న కట్టె మొద్దును ఒకదాన్ని చాపలో దూర్చిపెట్టింది. తను దూరంగా నడుచుకుని పోయి ఓ మర్రి చెట్టు కనపడితే దానిపైకి ఎక్కి కూర్చున్నది. అంతలో వెనక్కి వచ్చిన తల్లి కొడుకులిద్దరూ చెత్తా చెదారం కట్టె పొల్లలు అన్నీ చాప చుట్టూ పేర్చి కాల్చేశారు. కట్టెల కణుపులు వేడికి పగిలి టపటపా అన్నప్పుడల్లా వాళ్ళు అదుగో ఎముకలు ఎముకలు చిట్లిపోతున్నాయి అనుకున్నారు. మధ్యలో ఓసారి ఓ పెద్ద కట్టె కాలి ఫట్ మని పగలగానే అమ్మయ్యా ఇప్పుడు దాని కపాలం కూడా పగిలింది అని సంబరపడి వాళ్ళిద్దరూ ఆ అర్ధరాత్రి వేళ పడుతూ లేస్తూ ఇంటికి పోయారు. ఇక సీత మాత్రం చేసేదేమీ లేక ఆ రాత్రికి అక్కడే చెట్టు కొమ్మల మాటున ముడుచుకొని కూర్చున్నది. అదే రోజు రాత్రి నలుగురు దొంగలు తాము దోచుకున్న డబ్బుల్ని ఆభరణాల్ని పంచుకునేందుకని వచ్చి ఆ చెట్టు కిందే కూర్చున్నారు. వాళ్ళు అక్కడే కూర్చోగానే అల్లంత దూరాన మండుతున్న కట్టెలు కనపడ్డాయి. ఆ మంట దగ్గర ఎవరైనా ఉన్నారేమో అని వాళ్ళకి అనుమానం వేసింది. సందేహ నివృత్తి కోసం వాళ్ళల్లో ఒకడు చెట్టుపైకి ఎక్కి సరిగ్గా కోడలు కూర్చున్న కొమ్మ మీదకే వచ్చాడు. అక్కడ ఈ స్త్రీ ఆకారాన్ని చూసి వాడు ఒక్క క్షణం బిత్తరపోయి ఎవరది అన్నాడు మెల్లగా. కోడలు పిల్ల వెంటనే గట్టిగా మాట్లాడకు, నేనొక దేవకన్యను. నాకు కాబోయే భర్తను వెతుక్కుంటూ ఇప్పుడే ఇక్కడికి వచ్చి వాలాను. నిన్ను చూస్తే చాలా మంచివాడివిలాగున్నావు. నువ్వు సరేనంటే నిన్ను పెళ్లి చేసుకొని నువ్వు కలలో కూడా చూడని సంపదల్ని నీ వశం చేయగలను. మెల్లగా మాట్లాడు అన్నది వాడితో. తాగిన మత్తులో ఉన్న ఆ దొంగకి తనెక్కడ ఉన్నది అర్థం కాలేదు. తను స్వర్గం చేరుకుని ఐరావతం మీద ఎక్కి కూర్చొని ఊరేగుతున్నట్లు అనిపించింది వాడికి. నువ్వు నిజమా లేక నా భ్రాంతా అన్నాడు వాడు. 16 అణాల నిజం, కావాలంటే ఇదిగో ఈ ఒక్కాకు తిను అని సీత తన రొంటికున్న సంచిలోంచి 2 తాంబూలాలు తీసి తనొకటి నోట్లో వేసుకుని వాడికొకటి ఇచ్చింది. ఆ పైన ఆమె వాడికి తన నాలుకను చూపించి వాడి నాలుకను చూపించమన్నది. మైకంలో ఉన్నట్లు వాడు తన నాలుకను చాచగానే సీత మొండిగా ముందుకు వంగి వాడి నాలుకను అందినంత మేరకు కొరికేసింది. వాడు అబ్బబ్బా అని అరుస్తూ గయ్యని కేకలు పెడుతూ బాధను భరించలేక పట్టుతప్పి క్రింద కూర్చున్న తన వాళ్ళ మీదనే పడ్డాడు. ఏదో లోకంలో ఉన్న ఆ దొంగలు కూడా కంగారు పడి తలొక దిక్కుకు పరిగెత్తారు. నాలుక తెగినవాడు అబ్బబ్బా అని అరుస్తూ వాళ్ళ వెంట పరిగెత్తితే మిగిలిన వాళ్లకు మరింత హడలయింది. వాళ్ళు బాణాలు దూసుకుపోయినట్లు దిక్కులు చూసుకోకుండా పరిగెత్తారు. వాడు కూడా అరుస్తూ వాళ్ళ వెంబడి పరుగు తీశాడు. తెల్లవారుతుండగా కోడలు పిల్ల చెట్టు దిగి చూస్తే ఏముంది, చెట్టు కింద పెద్ద గోతం, నిండుగా డబ్బు, బంగారం, వెండి ఆభరణాలు. ఆమె వెంటనే వాటన్నిటినీ మూటగట్టుకొని నేరుగా ఇంటికి పోయి తలుపు తట్టింది. అత్తా, ఓ అత్తా, తలుపు తీయి అంటూ. అత్త సుబ్బమ్మకు గుండాగినంత పనయింది. నోరు పెడచగట్టుకుపోయింది, ముఖం పాలిపోయింది. అయినా ధైర్యం చేసి తలుపు తీసి చూసేసరికి తను స్వయంగా కాల్చేసిన కోడలు ఇకిలిస్తూ నిలబడి ఉన్నది కళ్ళకెదురుగా. మరుక్షణం అత్త భయంతో మూర్ఛపోయింది. కోడలే ఆమెను లోపలికి ఎత్తుకు వెళ్ళి ముఖం మీద నీళ్లు చిలకరించి సేవలు చేసింది. సూరి నోరు తెరుచుకొని అక్కడే నిలబడిపోయాడు శిలా విగ్రహంలాగా. కళ్ళు తెరవగానే అత్త నువ్వు ఎలా ఇంకా బ్రతికే ఉన్నావా లేకపోతే అని గొణిగింది. మీరు నన్ను కాల్చేయగానే యమదూతలు వచ్చి నన్ను యముడి దగ్గరికి తీసుకువెళ్ళారు. ఆయన కళ్ళు చింతనిప్పుల్లాగా ఎర్రగా మండుతున్నాయి. అచ్చం మన కాళీమాత కళ్ళులాగానే. నన్ను చూసి చూడగానే ఆయన గర్జించాడు. ఈమెను వెనక్కి పంపండి. ఈమె అత్తే అసలైన పాపి. ఆమెను లాక్కురాండి ఇక్కడికి. ఇనపకాకి ఆ దొంగ అత్త పని అప్పగించండి. అది ఆమె శరీరాన్ని ముక్కలు ముక్కలు చేయాలి. ఆ తర్వాత ఆ పాపిని కాగే నూనెలో వేయించండి అని పిడుగులు పడ్డట్టు ఏమేమో అరిచాడు నీ గురించి. నేను అప్పుడు ఆయన పాదాలపై పడి, మా అత్తను అలా చెయ్యకండి, దయచేసి ఆమెను క్షమించండి. నిజానికి ఆమె ఏమంత చెడ్డది కాదు. మీరు ఏ శిక్ష విధించాలన్నా నాకు విధించండి, మా అత్తను మాత్రం ఏమీ చేయకండి అని ప్రార్థించాను. నా మాటలు విని ఆయన కొంచెం శాంతించాడు. ఒక చిరునవ్వు నవ్వాడు. నువ్వు ఇక వెనక్కి తిరిగి వెళ్ళు, నువ్వు చెప్పినట్లే చేస్తాంలే. కానీ ఒకవేళ మీ అత్త ఇక మీదట నిన్ను ఏమైనా అన్నదనుకో, ఆమెను నేనే స్వయంగా నరకానికి లాక్కు వెళ్తాను. మా భటులు ఎల్లవేళలా ఆమెను గమనిస్తుంటారు అన్నాడు ఆయన. ఆ తర్వాత ఆయనే నాకు ఈ నగలు, బంగారం, డబ్బులు అన్నీ ఇచ్చి సాగనంపారు. జనాలు యముడు గురించి చెడుగా ఏవేవో చెప్తుంటారు. కానీ ఆయన నా పట్ల ఎంత దయతో వ్యవహరించారో చెప్పలేను అన్నది సీత అమాయకంగా. అత్త వణికే గుండెతో భయం భయంగానే ఆమెను కౌగిలించుకున్నది. అయ్యో, నువ్వు నిజంగానే మా ఇంటి దేవతవు. యమదూతల బారి నుండి నన్ను కాపాడింది నువ్వే. ఇప్పటి నుండి ఈ ఇంట్లో నువ్వు ఎలా చెప్తే అలా చేస్తాం. నా పాపాలేవి మనసులో పెట్టుకోకు, క్షమించేసేయ్. నన్ను క్షమిస్తావు కదూ నా బంగారు తల్లి అని ప్రాధేయపడింది కోడల్ని. ఇప్పుడు కోడలి పిల్లే ఆ ఇంటికి పెద్ద. సుబ్బమ్మ సూరి ఆమె ఏం చెప్తే అది చేస్తున్నారు. అందరూ సుఖంగా ఉన్నారు. ఈ కథ మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for all. Bye bye.